సార్ నమస్తే సార్, మీ పేరు?
బలుసు శ్రీనివాసు.
ఏం చేస్తారు సార్ మీరు?
మేము వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తారు. ఏ ఊరు సార్ మీది?
మాది గణపురం మండలం మొయ్యేరు, ఉంగుటూరు నియోజకవర్గం.
ఉంగుటూరు నియోజకవర్గం. సార్ ఏంటి సార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందంటారు? మీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు సార్ ఇక్కడ? ఏంటి అసలు?
మా ఎమ్మెల్యే వచ్చే పట్లపట్ల ధర్మరాజు గారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి. ఆయన గెలుపు కోసం మేము పార్టీ తెలుగుదేశం అయినా ధర్మరాజు గారికి జనసేన పొత్తు వల్ల నూటికి నూరు శాతం ధర్మరాజు గారు గెలవాలని మేము అందరూ కూడా కోరుకుని వస్తున్నాం.
సరే, అంటే ఇక్కడ ఏదైతే ఏలూరు పార్లమెంట్ పరిధిలోనే ఉన్న ఈరోజు చింతలపూడి రిజర్వాయర్ కానీ లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ కానీ ఐదేళ్ళ నుంచి పూర్తి చేయలేకపోయారు కదా, ఎలా అనిపిస్తుంది, ఏమంటారు?
పోలవరం ప్రాజెక్టు లేదు. ఏలూరు పార్లమెంట్ ఎంపీ ఉన్నాడు, అంతకుముందు ఎంపీ ఎవరికి తెలియదు. ఆ ప్రాజెక్టు డెబ్బై నాలుగు శాతం గత ప్రభుత్వం చేస్తే ఈ ప్రభుత్వం కన్నా టూ పర్సెంట్ కూడా చేయలేదు. రాజధాని లేదు, కనీసం గ్రామాల్లో మంచినీరు సౌకర్యం లేదు, ఇంతగా ఒక రోడ్డు లేదు, పారిశుద్ధ్యం, అన్ని రకాల ఇబ్బందులు. పార్టీ అసలు నిజంగా ఈ జనం రావడానికి కారణం ఎందుకంటే ప్రజలు ఇసుకుపోయారు. వైసీపీ ప్రభుత్వం ఎప్పుడు బయటికి గెంటుదామా అనే దాని మీద జనాల్లో ఒక ప్రజల అభిప్రాయం వచ్చేసి అందరూ కూడా ఏమైనా సరే ఈ ప్రభుత్వం ఉండకూడదు, ఈ వైసీపీ ప్రభుత్వం ఉండకోకుండా రాబోయే రోజుల్లో కూటమిని అధికారంలో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయాలని కోరుకుంటున్నారు ప్రజలు.
అదే సరే అండి, ఈరోజు పొట్ ఏలూరు పార్లమెంట్ అభ్యర్థులుగా పుట్టా మహేష్ యాదవ్ గారు TDP నుంచి, వైసీపీ నుంచి కారుమూరి సునీల్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. అంటే వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ చింతలపూడి రిజర్వాయర్ విషయంలో కానీ కేంద్రంతో పోరాడి నిధులు తీసుకురాగలే సామర్థ్యం ఎవరికి ఉంది అనుకోవచ్చు అంటారు వీళ్ళిద్దరు?
పుట్టా మహేష్ యాదవ్ గారు వ్యాపారస్తుడు, ప్లస్ ఒక ఎడ్యుకేషన్గా ఆయనకు అనుభవం ఉంది, రాజకీయ అనుభవం లేకపోయినా కానీ IT కంపెనీలో తిరిగి ఇతర దేశాల్లో తిరిగి వచ్చిన ఆయన. అంచేత ఆయన పుట్టా యాదవ్ గారు అన్న ఆయన ఇక్కడ నగ్గితే పోలవరం ప్రాజెక్టు, చదువుకున్న విద్యార్థులు ఉద్యోగాలు, ఆఖరికి ద్వారకా తిరుమలలో కళ్యాణ మండపం కడతానని మన వాగ్దానం కూడా చేశారు. ఆయనకి అనుకు అనుమానం అంటే ఆయన వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ కూడా మంచి మంచి నాయకులు ఉన్నారు. తండ్రి గారు సుధాకర్ గారు కానీ, మాంగారు యనమల రామకృష్ణుడు కానీ మంచి మంచి నాయకులు ఆయన చేతిలో ఉన్నారు. కాబట్టి ఆయన గెలిపే మాకు శ్రీరామ రక్ష ఈ ఏలూరు పార్లమెంట్కి.
అదే అదే సరే, అంటే ఏలూరు పార్లమెంట్లో ఇంకా ప్రధానంగా ఎటువంటి సమస్యలు ఉన్నాయనుకుంటారు?
ఏలూరు పార్లమెంట్లో బాగా ఎక్కువ ఏంటంటే చింతలపూడి ప్రాజెక్టు ఒకటి చేయాలి, అసలు ఏం ముట్టుకోలేదు. పోలవరం ప్రాజెక్టు మరి మెరీ మెయిన్ మెయిన్ అది. చింతలపూడి పోలవరం ప్లస్ కాకపోతే నిరుద్యోగం, యువతకి ఇవాళ ఉద్యోగాలు లేకుండా చాలామంది రోడ్డును పడిపోయారు, పరిశ్రమలు లేవు. పార్లమెంట్లో పోరాడి ఒక ఎంపీ ఉన్నాడంటే ఏదో ఒకటి తీసుకొస్తే పది మంది ఉపాధి కల్పించాలి. ఈ అమరావతి లేదు, పోలవరం లేదు, మన చింతలపూడి లేదు, ఎక్కడ ఏ IT company లేదు. చదువుకునే విద్యార్థులు రోడ్డును పడ్డారు.
సరే అండి, ఈరోజు why not one seventy five అని అంటున్నారు, మరి నిజంగా అన్ని సీట్లు వస్తాయంటారా, ఏమంటారు?
Why not one seventy five కాదు, కన్నా ఐదు శాతం ఇంకా పదిహేడు ఉంటాయి, ఆ పదిహేడు సీట్లకి గతి వచ్చింది.
ఆడికి వచ్చేది లాస్ట్ నైట్ తీసేస్తే ఇంక పదిహేడు వస్తాయి. ఆ పదిహేడు సీట్లు ఆడికి వచ్చి ఆడికి ఆడికి ఓ రోజున కుడి కొన్ని ఎప్పుడు కడుతున్నాడు, ఓ రోజున ఎనకొండ ఎప్పుడు కడుతున్నాడు, చూస్తున్నారు కదా. ఆడికి చెనక్కాయలాడు, కొబ్బరికాయలాడు, కొబ్బరికాయలాడు, కొబ్బరి చెప్పులాడు. మొన్న కొనుక్కు కట్టాడు, ఎలా కొనుక్కు కట్టాడు. ఈయనేమో రోజు అందరికీ మందులేస్తే పుండు తగ్గుద్ది, ఇటు పుండు పెరుగుతుంది, ఇంతంత స్టిక్కర్లు అంటుకుని తిరుగుతున్నాడు. ప్రజల్లో సానుభూతి లేదు, ఎవరికి లేదు. ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ అన్నది బూటకం. ఎవరికైనా ఈ గ్రామాల్లో ఎవరికైనా ఆరోగ్యశ్రీ జరిగిందంటే మేము డంకా మీద దెబ్బ చేసి చెప్తాం, సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చాడా, ఎవరు ఏ గ్రామంలో ఎవరికి ఇచ్చాడు? ఎంతమంది నిరుద్యోగులు చాలామంది ఆరు వైద్యానికి చదువుకి ఎన్ని డబ్బులు అయిపోతున్నాయో ఎవరికి ఆ కష్టాలు ఆస్తులన్నీ అమ్మేసుకుంటున్నారు. అది ప్రధాన సమస్య. రైతులకి అసలు సమస్య లేదే. బస్తాకి వంద రూపాయలు యాభై రూపాయలు, అసలు ధాన్యం డబ్బులు వస్తాయా రావో అది ఏంటో తెలియదు. ఊళ్ళో కమిషన్దారు ఉన్నాడంటే ఆడంటాడు నూక అయిందంటాడు, సిదిగిపోయింది అంటాడు, గట్టిగా ఎండగత్తే ప్రమాదం, వాన గుత్తే ప్రమాదం అంటాడు, సంచి ఉండదు.
ఇవాళ సంచులు లేవండి. ఇవాళ
రైతుకి అన్ని విధాల నష్టం. అసలు ఈ ప్రభుత్వం వచ్చే ఎవడు నా ఐదేళ్ళు భోజనం తిన్నవాడు లేడు. రియల్ ఎస్టేట్ వ్యాపారం పోయింది.
దాన్ని బట్టి వాన అవుతుంది, లారీలు లేవు.
రే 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 దాని ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా అప్లై అయిపోయి అర్హత అమ్ముతున్నారు, కొనేవాళ్ళు లేడు ఇక్కడ. ఎంత దరిద్రగొట్టు పరిస్థితి వచ్చింది ఈ రాష్ట్రానికి, అంత రా అంత దరిద్రగొట్టు పరిస్థితి వచ్చింది. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రానికి స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా దిద్దుతాడు. ఆయన అయితే అనుభవం గలవాడు, తెలివైనవాడు, ప్రజలకు ఉపకారం చేయవాడు. అలాంటి వాడు వస్తాడే ఈ పార్టీ ఈ రాష్ట్రానికి ఉపయోగపడుతుందని మేము ఆశిస్తున్నాం. మేము ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమి అధికారంలో వస్తాం, అదే నూటికి నూరు శాతం గ్యారంటీ.
Thank you.